కోటాల మీద విజయం చేస్తాం అనేది మామూలు ఇస్తారు మామూలు చాలా చాలా హ్యాపీగా ఉంది ముందు గుడివాడకు దరిద్రం వదిలిందని మీరందరూ అంత ఆనందపడుతున్నారు నేను అది ఆనందం అంతే ఆనందపడుతున్నాను దానికి కారణమైనందుకు ఇంకా సంతోషంగా ఉంది అంతే అట్లాంటి వ్యక్తి గురించి మాట్లాడుకుంటా అనవసరం అండి వాళ్ళకి వాళ్ళకి డిమాండ్లు కూడా అంత సీన్ లేదు ఎందుకంటే ఎక్కడా ప్రజల ఆమోదం మొత్తం కోల్పోయిన ఉన్న కోల్పోయి ఉన్నాడు ఏ ఒక్కరో అంటే అంత ఎంత దారుణం అంటే గుడివాడలో గుడివాడలో టౌన్లో అయితే కనుక ఒక వార్డు కూడా వెళ్ళలేని పరిస్థితి ఇతని రోజులు వచ్చి మనం డిమాండ్లు చేయటము ఏ ఏ ఏదో షో డ్రామాలు తప్పితే ఎవడు పట్టించుకుంటాడు ఇంకా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూశారు అనుకోండి ఏది ఎప్పుడు అమలు చేయాలనేది ఒక పద్ధతి ఉంటుందా ఇంకా ఇంక ప్రమా ప్రమాణ స్వీకారాలు అవ్వలేదా ఓడో తారీఖు చేయాలంట ఇలా డబ్బులంతా ఖాళీ చేసి పెట్టారు యానీ చదువుతాయి అనుకుంటున్నారు అవన్నీ సమ్మత్ బాబు గారు చేద్దామనుకుని చేసేది తిరతాడు నాలుగు వేలు పెన్షన్ అన్నాడు ఫస్ట్ది నాలుగు వేలు పెన్షన్ చేసే చేసేస్తాడు ఫస్ట్ ఓటో అలా స్టార్ట్ అయిపోతుంది ప్లస్ మూడు వేలు కూడా కలిపిస్తాను అన్నాడు అది అంటే ప్రతిదీ మనం చేసుకుంటూ వస్తూ ఉన్నాం కలియా కూడా లేనండి కానీ గుడివాడి గుడి కూడా లేని ఇప్పుడు మీరు ఏదైతే రాము గారు ఎందుకంటే రాము కూడా లేని ఓడించింది ఐడెంటిటీ వచ్చిందా నాకు కూడా నాని జోడించిన ఐడెంటిటీ కాదండి గుడివాడ అభివృద్ధి కింద అభివృద్ధి అభివృద్ధిలో నా భాగం అయితే కనుక నేను ఆనందంగా చూస్తాను అది మీకు త్వరలో తెలుస్తుంది వచ్చే వచ్చేసరికి మీరు ఆ ఈ పేరు మర్చిపోయి ఆ పేరు మర్చిపోయి గుడివాడిని వేరే రకంగా చూస్తారని చెప్పి ఆశిస్తాను